వచ్చిన ఆదాయంలో డెబ్బై ఐదు శాతం ఈఎంఐలకు పోతే ఏం మిగిలింది ఇక్కడ ఇవాళ? అందుకే ఆందోళన. అందుకే పాతికేళ్ల వాడు గుండెపోటు ఏంటంటే ఆశ్చర్యం. పాతికేళ్ల వాళ్ళకి, ముప్పై ఏళ్ల వాళ్ళకి షుగర్లా, బీపీలా, గుండెపోట్లా ఎందుకు వస్తున్నాయండి? మనకి జీవితంలో ఉండే కనీస సూత్రం చాణక్య నీతి సూత్రాల్లో చెప్పింది కనీసం అర్థం కావట్లా. అయం అయమేవ పరో ధర్మక ఇయమేవ విదగ్ధత ఇదమేవకి పాండిత్యం యదాయాన్నాధికో వ్యయక. ఇంతకు మించిన పాండిత్యం లేదు, ఇంతకు మించిన ధర్మం లేదు, ఇంతకు మించిన తెలివితేటలు లేవన్నాడు. ఏమిటయ్యా అదంటే నీ ఆదాయాన్ని మించి ఖర్చు పెట్టద్దని చెప్పాడు. ఇది శ్లోకం. ఇది ఒక్కటి గుర్తుపెట్టుకున్న జీవితాలు ఎంత బాగుంటాయో. నీ ఆదాయమేమో లక్ష రూపాయలు కూడా లేదా, నువ్వేమో డెబ్బై ఐదు వేలు ఈఎంఐలు కడుతున్నావా, ఎలా బాగుంటావయ్యా? పోనీ దానికి ఏమైనా మార్గం లేదా? కోరిక. ఎక్కడో చూసిన సోఫా మన ఇంట్లో కావాలా? ఎవడో విల్లాలో ఉంటాడు, మనం విలవిల్లాడిపోతే విల్లా కొనాలా? ఇప్పుడు ఓ పదేళ్ళు అద్దెకుండలేమా? బై ఇలా అవగానే కొనేయాలి, అప్పుల పాలు అయిపోవాలి.